అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబర్కాతు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, భూమి ఆకాశాల సృష్టికర్త, జనన మరణాలకు అతీతుడు, పాలకుడు, పోషకుడు, సర్వోన్నతుడు, కరుణామయుడు అయినటువంటి అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి షలి సదరి వయస్సిర్ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. అల్లాహుమ్మ రబ్బి జిద్ని ఇల్మా. సోదర మహాశయులారా, యేసు వారి మీద ఇంతకుముందు ఒక వీడియో పెట్టడం జరిగింది. సృష్టికర్త అల్లాతో ఆయన బాధపడుతూ, చాలా భయపడుతూ అల్లా తుబారక్ వతాలాతో చెప్పిన మాటలు మనం ఇక్కడ గమనించాం. చిన్న షార్ట్లో ఖురాన్లో ఉన్న విషయాలు మనం చెప్పడం జరిగింది. అది కూడా చిన్న క్లిప్ మాత్రమే చేయడం జరిగింది. అయితే ఆ వీడియో కింద ఒక క్రైస్తవ స్నేహితుడు, మిత్రులు, అదేవిధంగా సహోదరులు ఒక కామెంట్ పెట్టడం జరిగింది. ఇదే మాట మీరు మాకు బైబిల్లో చూపించగలుగుతారని. ఎందుకంటే చాలా మంది ఉల్మా ఇక్రామ్ ఎవరైతే ఉన్నారో, ఆలిములు కానివ్వండి, దాయిలు కానివ్వండి, ఖురాన్ గ్రంథంలో సర్వోన్నతుడైన అల్లాహ్ తబారక వ తఆలా తన దాసుడు అయినటువంటి మరియం కుమారుడైన యేసు గురించి చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఒకవేళ క్రైస్తవుల ముందు పెడితే కొంతమంది క్రైస్తవులు మాత్రం ఏమంటున్నారంటే, మీరు ఇవే విషయాలు బైబిల్లో చూపించండి, నేను దాన్ని నమ్ముతాను అని అంటున్నారు. మిత్రులారా, ఒక విషయం మీరు గమనించండి. యేసువారు సిలువే ఎక్కలేదు అన్న విషయాన్ని నేను మీకు మీ గ్రంథమైనటువంటి బైబిల్లోనే చూపించాను ఖురాన్తో పాటు. అప్పుడు మీరు విశ్వసించలేదు. అయినప్పటికీ ఇప్పుడు కూడా అడిగారు కాబట్టి ఇన్షాల్లా నేను చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే లా ఇక్రహ ఫిద్దీన్ అని 2వ సూరా 256 వాక్యంలో మనకి చెప్పడం జరిగింది. అంటే దీని అర్థము ఇస్లాం ధర్మంలో బలవంతం లేదు. సో మేము సత్యమైతే చెబుతాం, మీరు ఇస్లాం స్వీకరిస్తారా లేదా అనేది అది మీ పర్సనల్ గా మేము వదిలేస్తాం. ఎందుకంటే బలవంతం అయితే మేము చేయకూడదు. ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ తబారక వ తఆలా మాకు ఆజ్ఞాపించడం జరిగింది, బలవంతం లేదు అని. అది ఎవరికి కూడా బలవంతం లేదు సోదర మహాశయులారా. అయితే బైబిల్లో మీకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. మీ బైబిల్ ఉద్దేశించి యోహాను సువార్త 8వ అధ్యాయం 32వ వాక్యంలో సత్యము మిమ్ములను స్వతంత్రములుగా చెయ్యును అని అక్కడ ఉంటుందన్నమాట. అదేవిధంగా సామెతలు 28వ అధ్యాయం 26వ వాక్యంలో తన మనసు నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడు అని కూడా ఉంటుంది. ఏముంటుంది? తన మనసు నమ్ముకున్నవాడు బుద్ధిహీనుడని మీ గ్రంథమైనటువంటి సామెతలు 28వ అధ్యాయం 26వ వాక్యంలో ఉంటుంది. సో ఇప్పుడు నేను బైబిల్లో ఖురాన్తో పాటు బైబిల్లో చెప్పిన విషయాలు మీరు వినిన తర్వాత ఆచరిస్తారా లేదా అనేది అది మీ పైన వదిలేస్తున్నాను సోదర మహాశయులారా. అయితే అల్లాహ్ తబారక వ తఆలా చెప్పిన విషయం ఇన్షాల్లా ఇప్పుడు మనం చూద్దాము. ఖురాన్ గ్రంథంలో సూరా మాయిదా 5వ సూరా 116, 117, 118 వాక్యాల్లో ఇక్కడ మనకు తెలియచేయడం జరిగింది. అక్కడ అల్లాహ్ తబారక వ తఆలా అంటున్నాడు, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వఇద్ ఖాల అల్లాహు యా ఈసా ఇబ్ను మర్యమ అంత కుల్త లిన్నాసి ఇత్తఖిజూని వ ఉమ్మియ ఇలాహైని మిన్ దూనిల్లాహ్.
ఓ మరియం కుమారుడైన ఈసా, నువ్వు గాని నీ తల్లి గాని ప్రజలకు మేము దేవుళ్ళము, మమ్మల్ని మీరు ఆరాధించండి అని మీరు బోధించారా అని అల్లాహ్ తుబారక్ వ తఆలా నిలదీసి అడుగుతాడు. ఎందుకు అడగడం జరిగింది? ఇప్పుడు చూడండి, క్రైస్తవులు చాలా మంది వర్గాలు ఉన్నారు. ఎంతమంది ఉన్నా కానీ యేసు వారిని అయితే తప్పకుండా దేవుడిగా భావిస్తున్నారు, మొదటి విషయం. మరి కొంతమంది మరియం అలిసిన వారిని కూడా దేవతగా భావిస్తున్నారు. సో ఇప్పుడు మనం ఎవరిని ఏది అడిగినా యేసు మా దేవుడు, యేసు మా రక్షకుడు, యేసే మా పాలకుడు, యేసే the king of lord అని చెప్పి ఇట్లా చాలా విషయాలు కూడా యేసు వారి గురించి, ఒక ప్రవక్త గురించి వాళ్ళు చెబుతూ ఉన్నారు. సో ఇదే ఉద్దేశం మీద అల్లాహ్ తబారక్ వ తఆలా నువ్వు నీ తల్లి గాని ఇద్దరు గాని ప్రజలకి చెప్పుకున్నారా మేము దేవుళ్ళము, మమ్మల్ని మీరు ఆరాధించండి అని అల్లాహ్ తబారక్ వ తఆలా నిలదీసి అడిగితే దానికి ఆయన అంటున్నాడు ఏమని తెలుసా? ఖాల సుబ్హానక మా యకూను లీ అన్ అకూల మా లైస లీ బిహక్ ఇన్ కుంతు కుల్తుహు ఫఖద్ అలిమ్తహ్. ఓ అల్లాహ్, నిన్ను నేను పరమ పవిత్రుడిగా భావిస్తున్నాను. ఏ మాట అనే హక్కు అయితే నాకు లేదు, నేను ఆ మాట అనలేదు, నేనైతే అనలేదు అల్లాహ్. తఅలము మా ఫీ నఫ్సి వలా అఅలము మా ఫీ నఫ్సిక్. నా హృదయంలో ఏముందో నీకు తెలుసు కానీ నీ హృదయంలో ఏముందో నాకు తెలియదు అల్లాహ్. ఇన్నక అంత అల్లాముల్ గుయూబ్, ప్రతి విషయాన్ని స్పష్టంగా తెలిసిన వాడివి, గుప్త విషయాలు కూడా ఎరిగిన వాడివి అని చెప్పడం జరిగింది యేసువారు. ఓకేనా? ఇక్కడ దాకా మనకు అర్థమైంది. సో యేసువారు అల్లాహతో భయంతో రోదనతో విన్నవించుకున్నారు. నాకైతే ఏం తెలియదు అల్లా, నా మనసులో ఏముందో నీకు తెలుసు, నీ మనసులో ఏముందో నాకు తెలియదు, ప్రతి ఒక్క విషయాన్ని గుప్త విషయాలు కూడా ఎరిగిన వాడు, నిన్ను పరమ పవిత్రుడిగా భావిస్తున్నానని చెప్పి. ఆ తర్వాత మళ్ళీ అంటున్నారు యేసువారు, ఓ అల్లా, ప్రజల మధ్య నువ్వు నన్ను ఎన్ని రోజులైతే పెట్టడం జరిగిందో అప్పటి వరకైతే నేను సాక్షిగా ఉంటా. ఏమని? రబ్బీ వరబ్బుకుం, నాకు ప్రభు అల్లానే, మీకు ప్రభు అల్లానే. కానీ నువ్వు నన్ను పైకి లేపుకున్న తర్వాత నువ్వు వాళ్ళని కనిపెట్టుకుని ఉన్నావు. శిక్షించాలి అంటే నువ్వు వాళ్ళు నీ దాసులు, నువ్వు శిక్షించుకునే పూర్తి హక్కు నీ పైన ఉంది. నువ్వు శిక్షించేవాడివి, కరుణించేవాడివి, రెండు చేసేవాడివి అని యేసుక్రీస్తు వారు ఇక్కడ మనకి తెలియచేయడం జరిగింది. ఓకేనా సోదర మహాశయులారా, ఏమని చెప్పడం జరిగింది? శిక్షించే అధికారం పూర్తిగా నీ దాసుల పైన హక్కు నీకుంది, నువ్వు ఏమన్నా చేసుకునే హక్కు నీకుంది అల్లా, నువ్వే వాళ్ళని కనిపెట్టుకుని ఉన్నావు అని అల్లా తబారక వ తఆలాతో యేసు వారు రోదనతో, బాధతో, భయంతో చెప్పుకోవడం జరిగింది సోదర మహాశయులారా, అల్లా తబారక వ తఆలా అడిగిన విషయానికి. అయితే ఈ మాట మన క్రైస్తవ సోదరులు ఏమంటున్నారంటే, సరే అన్నగారు మీరు ఖురాన్లో చూపించారు బాగానే ఉంది, మరి బైబిల్లో ఉందని చాలా మంది అడగడం జరిగింది. ఇక్కడ చూడండి, రబ్బీ వరబ్బుకుం అంటే సూరా మాయిదా 5:117 వాక్యంలో మనం ఎగ్జాంపుల్ చెప్పడం జరిగింది. నా ప్రభు అల్లానే, మీ ప్రభు కూడా అల్లానే, రబ్బీ వరబ్బుకుం అన్న విషయాన్ని అల్లా తుబారక్ వతాలాతో చెప్పిన విషయం అల్లా తుబారక్ వతాలా మనకి ఇక్కడ తెలియచేయడం జరిగింది. మరి ఇదే పాట బైబిల్లో మనకి యోహాను సువార్త 20వ అధ్యాయం 17వ వాక్యంలో ఉంటుంది, నా దేవుడు మీ దేవుడు అని. సో ఇంత స్పష్టంగా యేసువారు ఖురాన్లో ఏదైతే అల్లాతో విన్నవించుకోవడం జరిగిందో అదే మాట నేను మీకు బైబిల్లో చూపించాను. అయినప్పటికీ యేసువారిని మీరు దేవుడు అంటే దానికి మనం ఏం చేయలేము. సో సత్యం చెప్పడం అయితే నా బాధ్యత. మరొక మాట మత్తయి సువార్త 7వ అధ్యాయము 21, 22, 23, 24 వాక్యాల్లో ఇంకా మనకి స్పష్టంగా కనబడుతుంది. అక్కడ యేసువారు అంటున్నారు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలోకి ప్రవేశించడు గాని నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడు మాత్రమే పరలోక రాజ్యంలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు ఆ మాట అన్నప్పుడు ఇప్పుడు చాలా మంది క్రైస్తవులు యేసువారి పేరు మీద ప్రభువా ప్రభువా అని చెప్పి దయ్యాన్ని వెళ్ళగొట్టడము, కొత్త భాష మాట్లాడము, వింత వింత చేష్టలు చేయడము, ఆరో అయితే కిడ్నీలు ఫెయిల్ అయినోడు కిడ్నీలు తిప్పేయడము, లివర్ ఫెయిల్ అయినోడు లివర్ తిప్పేయడం, గుండె హార్ట్ సర్జరీ ఒకవేళ హోల్స్ బ్లాక్ అయిపోతే యేసువారి నామముతో అని వెంటనే చెప్పిన వెంటనే గుండె హోల్ అన్ని నీట్గా అయిపోయి రక్త ప్రసరణ, ఇలా చాలా మిరాకిల్స్ ఈ మధ్య నేను యూట్యూబ్ లో చూసి నేనే షాక్ అయ్యాను. మరి పెద్ద పెద్ద హాస్పిటల్ దేనికి ఉన్నాయో నాకైతే అర్థం కావట్లేదు వాళ్ళ మిరాకిల్స్ ముందు. సో ఎనీవే ఇవన్నీ చేస్తున్నారు కదా. సో ఏ మాటలు ఏంటంటే యేసువార్త అంటారు ఆ రోజు అన్నప్పుడు యేసువారు అంటారు, ఛీ, యేసువార్త అంటున్నారు, నేను నీ పేరు మీద దయ్యాన్ని వెళ్ళగొట్టలేదా, నీ పేరు మీద నేను ఎన్నెన్నో అద్భుత సూచనలు చేయలేదా అంటే అప్పుడు యేసువారు అంటున్నారు, ఓ అక్రము చేయువాళ్ళారా మీరు నా వద్ద నుంచి వెళ్ళిపోండి. అక్రమం అంటే దౌర్జన్యం చేయువారా అనే అర్థం. దౌర్జన్య పరులు అని యేసువారు అంటున్నారు. అక్రమం చేయువాళ్ళారా మీరు నా యొద్ద నుంచి వెళ్ళిపోండి, నాకు మీకు అసలు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడం జరిగింది. మరొక మాట అక్కడ ఆయన ఉదాహరణ ఇవ్వడం జరిగింది. ఎవరైతే సృష్టికర్త అల్లా ఒక్కడని తెలుసుకొని ఆదరణకర్త, ఉత్తరవాది, పరిశుద్ధాత్మ, సత్య స్వరూపి అయిన ఆత్మ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని గుర్తించి ఆయనకి విధేయత చూపి ఇస్లాం స్వీకరిస్తారో వారి యొక్క ఉపమానం ఎలా ఉంటుందంటే, యేసువారు చెప్పిన మాట అండి, నా మాట కాదు, ఇది యేసువారు చెప్పిన మాట. వారి ఉపమానం ఎలా ఉంటుందంటే, ఒక రాతి బండ పైన ఒక ఇల్లు గడితే అది వర్షం గాని తుఫానికి గాని వరదలకు గాని ఆ ఇల్లు కొట్టుకోకపోకుండా దృఢంగా ఉంటుంది. అలా కాకుండా నన్ను దేవుడని విశ్వసించి, నన్ను దేవుడుగా విశ్వసించి నా ద్వారా మాత్రమే పోతారని ఎవరైతే అనుకుంటున్నారో తండ్రి క్రియలు చేయకుండా, అటువంటి వారి యొక్క ఉపమానం ఎలా ఉంటుందంటే, ఒక ఇసుకలో ఒక ఇల్లు కట్టిన గృహం లాంటిది. ఆ ఇసుకలో కట్టిన గృహం ఎలా ఉంటుంది? వరదలకి కొట్టుకొని పోవచ్చు, తుఫాను కొట్టుకొని పోవచ్చు, లేదా ఈదురుగాలకు కూడా ఆ గృహము కొట్టుకొని పోవచ్చు. సో ఇటువంటి ఉపమానాన్ని మన యేసుక్రీస్తు వారు మరియం కుమారుడైన ఈసా అలైహిస్సలాం వారు మనకి ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది సోదర మహాశయులారా. మరి ఎంత అద్భుతంగా మీకు ఆయన వివరించి చెప్పిన విషయాలు నేను మీకు తెలియజేసాను, మీ బైబిల్లో ఉన్న విషయాలు. సో ఇన్ని విన్న తరువాత కూడా మేము మీరు చెప్పిన విషయాలు మాకు అవసరం లేదండి, మేము గుడ్డిగానే పోతాము అంటే లా ఇక్రహ ఫిద్దీన్, ధర్మం విషయంలో బలవంతం లేదు. కానీ ఒక్కటి చెప్తున్నాను, అల్లాహ్ తబారక వ తఆలా యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తముతున్న ఇల్లా అన్తుమ్ ముస్లిమూన్.
ఓ విశ్వసించిన ముస్లింలారా, మీరు అల్లాహతో ఎంతగా భయపడాలో అంతగా భయపడండి, ముస్లింలుగా తప్ప మీరు మరణించకండి అన్న విషయం చెప్పడం జరిగింది. సో ముస్లింలుగా మరణించిన వాడికి మాత్రమే స్వర్గం అనేది లభిస్తుందని అల్లాహ్ తబారక వ తఆలా చెప్పడం జరిగింది. ముస్లిం అంటే సృష్టికర్తను అల్లాహను విశ్వసించి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహి వారికి విధేయత చూపడము. సో ఇవన్నీ విషయాలు మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, యా యుహన్నాసు తకు రబ్బకుముల్లజీ ఖలకకుం మిన్ నఫ్సిన్ వాహిదతిన్ వ ఖలక మిన్హా జౌజహా వబస్స మిన్హుమా రిజాలన్ కసీరన్ వ నిసాఆ. పరస్పరం మానవులంతా కూడా ఒకే జంట సంతానము, ఆదం సంతానం అని సృష్టికర్త అల్లాహ్ తబారక వ తఆలా సూరా నిసా 4వ సూరా మొదటి వాక్యంలో చెప్పడం జరిగింది. సో మీరు మేము అంతా కూడా ఆదం సంతానం కాబట్టి మిమ్మల్ని నరకం నుంచి కాపాడడం కోసం నేను ఈ విషయాలు తెలియజేయడం జరిగింది. దయచేసి సత్యాన్ని గ్రహించి సృష్టికర్తను అల్లాహ్ను విశ్వసించి మరియం కుమారుడైన ఈసా అనగా యేసుక్రీస్తు వారు ఒక ప్రవక్త, అల్లాహ్ యొక్క దాసుడు తప్ప మరొకరు ఏమీ కాదు. మరి ఆయన తర్వాత వచ్చిన అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితం ఏదైతే ఉందో దాన్ని మనం ఆదర్శంగా తీసుకొని ఆయన్ని విశ్వసించి ముస్లింగా మరణిస్తే అల్లాహ్ సన్నిధిలో మనం చేరుకుంటాము. అల్లాహ్ తబారక వ తఆలా విన్న ప్రతి ఒక్క క్రైస్తవుడికి సన్మార్గ భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.